Polavaram Project నిర్మాణంలో మరో కీలక ముందడుగు పడింది. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రాజెక్టు సైట్లో భూమి పూజ, హోమం నిర్వహించిన project C E Megha engineering company ప్రతినిధులు పనులను మొదలుపెట్టారు. పాత డయాఫ్రమ్ వాల్కు ఆరు మీటర్ల ఎగువన ఈ కొత్త నిర్మాణాన్ని చేపడుతున్నారు. సుమారు పదమూడు వందల తొంభై ఆరు మీటర్ల పొడవు, ఒకటిన్నర మీటర్ల మందంతో ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేస్తారు. అలాగే కనిష్టంగా ఇరవై మీటర్లు, గరిష్టంగా తొంభై మీటర్ల లోతు నుంచి వాల్ నిర్మాణం చేపడతారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం జర్మనీ నుంచి ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేబర్లు, డీశాండింగ్ యంత్రాలను తెప్పించారు. మూడు వందల ఎనభై మూడు ప్యానెల్స్ తోటి లక్ష క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టబోతున్నారు.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ జాగృతిభ్యస్సరా విశ్వంతం కురు కురు. ఓం నమో భగవతే మహాసదర్శనాయ దీప్త్రే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ జాగృతిభ్యస్సరా కేతవే నమః స్వాహా.
సైట్ నుంచి హోమం చేస్తోన్న దృశ్యాలను చూస్తూ ఉన్నాము.
గోపీజన వల్లభాయ
పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఇది కీలక ముందడుగు. ప్రస్తుతానికి ఎర్ర నీరంతా లాగేసి తిరిగి మళ్ళీ ప్రాజెక్టు పనుల్ని పరిగెత్తించడానికి అనుకూలమైన సమయము. సో ఈ నేపథ్యంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రాజెక్టు సైట్లో భూమి పూజ, హోమం నిర్వహిస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ జాగృతిభ్యస్సరా
ఈ హోమము, భూమి పూజకి project C E Megha engineering company ప్రతినిధులు మాత్రమే పాల్గొన్నారు, చూస్తున్నాము. సో లాంఛనంగా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత పనుల్ని మొదలు పెట్టబోతున్నారు. అలాగే కొత్త మెటీరియల్ను కూడా మీరు స్క్రీన్పై చూస్తున్నారు. ఈ మెటీరియల్ అంతా కూడా ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం జర్మనీ నుంచి తెప్పించారు. సో ఇవాల్టి నుంచి ఈ పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఒక తొంభై మీటర్ల లోతు నుంచి ఈ వాల్ నిర్మాణం చేపడతారు. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం వచ్చిన కొత్త ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేబర్లు, డీశాండింగ్ యంత్రాలను కూడా స్క్రీన్పై మీరు చూస్తున్నారు. లక్ష క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో ఈ డయాఫ్రమ్ వాల్ని నిర్మిస్తారు.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ జాగృతిభ్యస్సరా విశ్వంతం కురు కురు. ఓం నమో భగవతే మహాసదర్శనాయ దీప్త్రే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ.